తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే ఢిల్లీ కేంద్రంగా రేవంత్ రెడ్డి మాటలను ఒకసారి మనం గుర్తు చేసుకుంటే గనక ఆయన తీసిన గోతులో ఆయనే పడ్డాడు, ఆయన ఒక నియంతలా వ్యవహరించబట్టే అదే ఆయన పతనానికి కారణమైందని రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు కురిపించిన విషయం కూడా మనకు తెలిసిందే. ముఖ్యంగా దీంతో పాటు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో నివాసమైనటువంటి లోటస్ పాండ్లో పరిస్థితి మనం చూసాం. లోటస్ పాండ్లో ఆక్రమణలు అనధికారికంగా ఉన్నాయని చెప్పి సెక్యూరిటీ అవుట్ పోస్ట్ను కూల్చేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత కొద్ది రోజులకే బఫర్ జోన్లో లోటస్ పాండ్ నిర్మాణం ఉందని చెప్పి కొంతమంది అధికారులు అక్కడ పూర్తిగా తనిఖీలు చేసిన పరిస్థితి మనం చూసాం. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అయ్యారు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నివేదిక తెప్పించుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల రేవంత్ రెడ్డికి టచ్లోకి వచ్చి ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆస్తులకు సంబంధించి పూర్తి స్థాయిలో నిఘా పెట్టమని కోరినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే న్యాయపరంగా తనకు కుటుంబ పరంగా వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తులకు సంబంధించి తనకు రాకుండా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు తన అన్న జగన్మోహన్ రెడ్డి. హైదరాబాద్లో ఉన్న ఆస్తులకు సంబంధించి ప్రస్తుతం ఆ మధ్య వివాదం నడుస్తోంది. సో దీంట్లో మీకు సాయం కావాలని చెప్పి వైఎస్ షర్మిల రేవంత్ రెడ్డి కోరినట్టుగా తెలుస్తుంది. సో దానికి సూత్రప్రాయంగా అంగీకారం తెలిపినట్టుగా సమాచారం వస్తుంది. సో ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి గారు కొంత టార్గెటెడ్ గా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెట్టుకుని ముందుకు పోతున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటే ఒకసారి మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు. ఎస్ కార్తీక్, ఈ పరిస్థితులు చూస్తుంటే కనుక అదే అనిపిస్తుందా మీకు?
Yes, Revanth Reddy versus Jaganmohan Reddy ఒక ఫైట్ నడుస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అనుమానం వస్తుందంటే దానికి కారణాలు కొన్ని ఉన్నాయి. నిన్న మీడియా ఆ ప్రతినిధుల చిట్ చాట్లో ఇంతవరకు రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద ఎప్పుడూ విమర్శించింది డైరెక్ట్గా ఎప్పుడూ లేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల కోసం ప్రచారానికి వెళ్ళారు, ప్రభుత్వ విధానాన్ని ఖండించారు తప్ప ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గురించి స్పెషల్గా మాట్లాడింది లేదు. కానీ నిన్న ఢిల్లీలో మీడియా సమావేశంలో off the record chit chat చేస్తూ మీడియా ప్రతినిధులతోటి ఎలా సీఎం ఉండకూడదో, పరిపాలకుడు అంటే ఎలా ఉండకూడదో జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోవచ్చు. అతని విద్వాంసమే అతను ఓడించింది, అతని మైండ్ సెట్ ఏదైతే ఉందో అదే అతన్ని గోతు తీసింది. జగన్మోహన్ రెడ్డికి ఇక రాహుకాలం పట్టింది, అతని పార్టీ కొలాప్స్ స్టేజ్ చేరుకుంది అనేటువంటి మాట వాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గురించి ప్రత్యేకించి రేవంత్ రెడ్డి మాట్లాడటం అయితే ఖచ్చితంగా రాజకీయాల్లో కలకలం సృష్టిస్తుందని చెప్పాలి.
ఓకే
ఈ రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎలాంటి వైఖరి ఉంటాడో అన్న విషయం జగన్మోహన్ రెడ్డికి అర్థమైన తర్వాతే హైదరాబాద్ లోటస్ పాండుకు రాకుండా త్రూ పులివెందుల బెంగళూరుకి జగన్మోహన్ రెడ్డి పోయాడనే పొలిటికల్ టాక్ను కూడా మనం గతంలో చెప్పాను నేను. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మాటల ద్వారా అది నిజమే అనిపిస్తుంది. అదిగాక ఈ మధ్యకాలంలో మరి క్లియర్గా చూడండి, లోటస్ పాండ్ మీద ఎక్కువ పెట్టినట్టు అధికారులంతా పోయి అక్కడ సెక్యూరిటీ కోసం రోడ్డును ఆక్రమించి కట్టినటువంటి అక్రమ నిర్మాణాన్ని తొలగించడం కానీ, అక్రమంగా కట్టినటువంటి ఇతర ఏదైతే లోటస్ పాండ్ గోడనైతే ఏంది, రోడ్డు వరకు ఆక్రమించి కట్టి చివరికి వాటర్ ఇంకడానికి కూడా స్పేస్ లేకుండా అక్కడ వాటర్ పడితే ఆ డౌన్ ఏరియా మొత్తం మునిగే విధంగా ఎలాంటి అనుమతులు లేకుండా కట్టిన విధానాన్ని కానీ అక్కడ అధికారులు పరిశీలించి వచ్చారు.
ఓకే
ఈ గోడను తొలగించారనేటువంటి నోటీస్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటికి.
కార్తీక్, ఆక్రమణల తొలగింపు సందర్భంగా ఒక వార్త వినిపించింది. చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన నేపథ్యంలోనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్ నివాసం దగ్గర అక్కడ సెక్యూరిటీ అవుట్ పోస్ట్ కూల్చడం కావచ్చు, తనిఖీలు చేయడం కావచ్చు, చంద్రబాబు ఆదేశాలని చెప్పి ఒక ప్రచారం జరిగింది. ఇందులో వాస్తవం లేదా?
అంటే చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారిని ఆదేశించారా, రేవంత్ రెడ్డి గారు తనకు తానే స్వయంగా డెసిషన్ తీసుకున్నారా అనే విషయాన్ని మనకు క్లారిటీ లేదు. కానీ ఒక విషయం ఒప్పుకోవచ్చు, రేవంత్ రెడ్డి ఈ మధ్యకాలంలో చంద్రబాబు గారిని ఉద్దేశించి పదే పదే పొగడ్తలతో ముంచెత్తున్నాడు. ఆయన 18 గంటల పడి కష్టపడతాడు, అలాంటి పని నేను నేర్చుకున్నాను, నేను కూడా ఆయనతో పోటీ పడి 18 గంటలు కష్టపడాలి అనేటువంటి విషయం ఒక సీనియర్ నిపుణుతో పోటీ పడే అవకాశం దక్కింది అని చెప్పేసి గర్వకారణంగా ఈ మధ్య బసవతారకం వార్షికోత్సవంలో రేవంత్ రెడ్డి చెప్పిన విషయం కానీ, తర్వాత అనేక పర్యాయాలు రేవంత్ రెడ్డి చెప్తున్న విషయం కానీ, ఒకవైపు చంద్రబాబు నాయుడిని పొగడ్తలతో ముంచెట్టడం, ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి వైఖరిని తప్పుపట్టడం ఏదైతే ఉందో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఎలాంటి స్టాండ్ తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి విషయంలో అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ కాక మనకున్న సమాచారం మేరకు షర్మిల ఆల్రెడీ అక్కడ ఏపీకి పీసీ అధ్యక్షురాలుగా ఉంది, రేవంత్ రెడ్డి ఇక్కడ పీసీకి అధ్యక్షురాలుగా ఉన్న ముఖ్యమంత్రిగా కూడా ఉన్నాడు. కాబట్టి షర్మిల రేవంత్ రెడ్డిని అప్రోచ్ అయింది. ఏదైతే తనకు రాజశేఖర రెడ్డి హయాంలో తనకు బిడ్డగా అంటే మహిళగా తనకు వారసత్వంగా దక్కాల్సిన ఆస్తిని జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా సాక్షిలో తనకు వాటా ఉందని షర్మిల వాదన, తర్వాత హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర ఉన్నటువంటి 60 ఎకరాలు ఏదైతే ఉందో 60 ఎకరాల్లో తనకి వాటా ఉందని షర్మిల వాదన. కానీ తన వాటా తనకి ఇవ్వకుండా మొత్తం తన దగ్గరే అంటి పెట్టుకొని మొత్తం తను అనుభవిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇడుపులాయిపాలలో కూడా మన ఆమె చంద్రబాబు కూడా కంప్లైంట్ చేసినట్టు మనకు కొన్ని సమాచారం, ఇడుపులాయిపాలలో కూడా కొన్ని వందల ఎకరాలని జగన్మోహన్ రెడ్డి తన చేతిలో పెట్టుకోండి, షర్మిలాకి ఇవ్వాల్సిన ఆస్తిని వాటాని ఇవ్వకుండా ఈ మధ్యకాలం మనం చూస్తాం షర్మిల అఫిడవిట్ దాఖలు చేసినప్పుడు కూడా నేను జగన్మోహన్ రెడ్డికి అప్పున్నాను, మా అన్నకు అప్పున్నాను అనేటువంటి విషయాన్ని పొందుపరుచుకుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని అప్పుగా ఇచ్చాడు, వారసత్వంగా హక్కుగా ఇవ్వాల్సిన ఆస్తిని ఆ అప్పుగా ఇచ్చాడు అనేటువంటి షర్మిల వాదోపవాదం చేస్తూ ఉంది. అందుకని ఇక్కడ రేవంత్ రెడ్డికి అక్కడ చంద్రనాయుడికి తన ఆస్తులు తనకి ఇప్పించాలి, ఒక మహిళగా నాకు రక్షణ కల్పించాలి, మా అన్న నాకు అన్యాయం చేశాడు, ఈవెన్ తల్లి చెప్పినప్పటికీ వినలేదు, పైగా ఏం చెప్తున్నాడు, సాక్షి ఆఫీస్ ఆస్తులు ఈడీ కేసులో ఉన్నాయి, ఈడీ జప్తు చేసి ఉంది, ఈడీ పరిధిలో ఉన్నాయి కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నా చెప్తున్నాడు.
అవును.
కానీ తను మాత్రం అనుభవిస్తున్నాడు, తను మాత్రం అనుభవిస్తూ ఆ లాభాన్ని తను తీసుకుంటూ ఉన్నాడు, పైగా ఇతర వ్యాపారాలు ఆ డబ్బులతో చేస్తూ ఉన్నాడు. కానీ షర్మిలాకి వాటా ఇవ్వటానికి వచ్చేసరికి మాత్రం ఏదో ఒక కారణాలు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా తన వాటాలు తనకి ఇప్పించాలి అనేది ప్రభుత్వ సహకారాలు తీసుకోవడానికి రెవెన్యూ శాఖ అనేది ప్రభుత్వ పరిధిలో ఉంటుంది కాబట్టి రాజశేఖర్ రెడ్డి పేరుతో ఉన్నటువంటి కొడుక్కి ఎంత హక్కు ఉంటుందో కూతురికి కూడా అంతే హక్కు ఉంటుంది.
ఓకే.
కాబట్టి సో తన హక్కుగా తనకి రావాల్సిన ఆస్తుల విషయంలో రక్షణగా తనకి ఇప్పించండి అని ఈ రెండు ప్రభుత్వాన్ని, ఇటు తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని షర్మిల వేడుకున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి షర్మిల పక్షాన ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తన తోటి పార్టీ ప్రెసిడెంట్, ఆ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నాయకులుగా షర్మిల ఉంది కాబట్టి ఖచ్చితంగా షర్మిలకు సపోర్ట్గా ఉంటారు రేవంత్ రెడ్డి అనేది. అది కాకుండా నిన్న జగన్ రెడ్డి మీద చేసిన కామెంట్ చూస్తే ఖచ్చితంగా షర్మిలకి అండగా దండగా రేవంత్ రెడ్డి ఉండటానికి.
అంటే ఇప్పుడు ఆస్తులకు సంబంధించి వివాదం ఉంది.
హైదరాబాద్లో ఏవైతే ఆస్తులు ఉన్నాయో వాటిలో కూడా సమానంగా తన తోబుట్టువుగా తనకు రావాల్సిన హక్కు ప్రకారం తనకు రావాల్సి ఉంది. ఒకవేళ ఇవ్వకపోతే న్యాయపరంగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. కోర్టులకు వెళ్ళి సంప్రదించి నా హక్కు ఇది, నాకు రావాల్సింది ఇదే అని చెప్పి వాదనలు చేస్తే సో కోర్టు కూడా ఎటువైపు తీర్పు ఉందో వాళ్ళ పక్షాన నిలబడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నా సరే, తన కాంగ్రెస్ పార్టీ ఉన్నా సరే, సో ఈ న్యాయపరంగా ఫైట్ చేయాల్సిన అవసరం ఎక్కువ ఉంది కదా.
ఎస్, న్యాయపరంగా నిన్నటిదాకా షర్మిల ఎందుకు పోలేదని ఒక అనుమానం చాలామంది క్రియేట్ కావచ్చు. తను న్యాయపరంగా పోవటానికి జగన్మోహన్ రెడ్డి నుంచి కొంత భయపడింది. ఫిజికల్గా అంటే జగన్మోహన్ రెడ్డి నైజాన్ని చూసి తనకి జగన్మోహన్ రెడ్డి నుంచి బెదిరింపులు ఉండే అవకాశం ఉంది, తను ఏదైనా చేయొచ్చు అని ఒక భయాందోళన షర్మిల గతంలో కూడా వ్యక్తం చేసిన విషయం మనం చూసాం. కాబట్టి షర్మిల న్యాయపరంగా పోవటానికి వెనక ముందు ఆడింది. ఇవాళ ఒకటి ప్రభుత్వాల నుంచి తనకి ఏ రకమైనటువంటి రక్షణ వస్తుంది, తనకి ఏ రకమైనటువంటి అవకాశం ఉంటుందో ఆలోచించుకుంటుంది. రెవెన్యూ శాఖ ద్వారా తనకి ఏదైనా రక్షణ వస్తే తన ఆస్తులు తనకి ఇవ్వగలిగిన పరిస్థితి ఉంటే తనకి ఆస్తులకి రక్షణ కల్పించే అవకాశం ఉంటే తీసుకుంటుంది. లేదు ప్రభుత్వాలు అది వ్యక్తిగత ఆస్తులు కాబట్టి మీరు అన్నట్టు అది భూ లావాదేవీలకు సంబంధించినటువంటి వ్యక్తిగత ఆస్తులకు సంబంధించిన పంచాయతీ కాబట్టి కోర్టుకు పోవాల్సి ఉంటే పోవటం కూడా షర్మిల సిద్ధపడింది. కానీ ఏదైనా ప్రభుత్వాల నుంచి తనకు రక్షణ కావాలని షర్మిల భావిస్తుంది. అందుకని ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ అప్రోచ్ అయ్యింది. రెండు ఇద్దరు కూడా షర్మిలకు అనుకూలంగానే వాళ్ళు ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే చంద్రబాబు గారు ఆదేశాలు ఇచ్చినట్టు ఇరుపులాయిపల్లిలో ఆస్తులు ఎవరెవరి పేరు మీద ఎంతెంత ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనేది మొత్తం తన వివరాలు తెప్పించుకున్నాడు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తిగత ఆస్తుల వివరాలన్నీ కూడా తెప్పించుకుంటున్నాడు అనేటువంటిది మనకు తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్ శివార్లలో కూడా వందల ఎకరాలు ఉన్నాయి.
తర్వాత ఇక్కడ
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే వైఎస్ ఫ్యామిలీకి హైదరాబాద్ శివార్లలో కొన్ని వందల ఎకరాలు ఉన్నట్టు ఒక సమాచారం ఉంది. సో దాంట్లో కూడా సమానంగా షర్మిల గారికి రావాల్సిన వాటా రావట్లేదు కాబట్టి ఆమె ఇన్ని రోజులు ఫైట్ చేస్తూ ఉన్నారు. అంటే కోర్టుకు వెళ్ళకపోయినా సరే సో కుటుంబ పరంగా కూడా కొంత వివాదం నడుస్తున్న విషయం తెలిసింది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారితో సంప్రదింపులు జరుగుతున్న సమయంలో సో ఇదంతా ఏ విధంగా కొలిక్కొచ్చే అవకాశం కనిపిస్తోంది?
ఎస్, ఖచ్చితంగా కొలుకొచ్చే అవకాశం కనపడుతుంది. ఇన్నాళ్ళు కేసీఆర్తో జగన్మోహన్ రెడ్డి లాలూచి ఎందుకు ఏమిటి అని పరిశీలించినప్పుడు ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న తన ఆస్తుల రక్షణ కోసమే కేసీఆర్తో ఒక రాజకీయ ఒడంబడికను క్రియేట్ చేసుకున్నాడు. హైదరాబాద్లో 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఆవిర్భవించిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో ఒక లాలూచి సంబంధాలు పెట్టుకున్నాడు, కలిసి వ్యాపారాలు చేశారు, కలిసి డబ్బులు పంచుకున్నారు, కలిసి రాజకీయ లావాదేవీలు కొనసాగించారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడుతో వచ్చిన నివేదికల ఫలితంగా కేసీఆర్ కూడా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డితో కలిసి ట్రావెల్ చేశాడు. ఇద్దరు కూడా రాజకీయ, ఆర్థిక, వ్యాపార సంబంధాలు కలిగి ఉన్నారు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి. కాబట్టి కేసీఆర్ ఇక్కడ అధికారంలో ఉండగా అక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా షర్మిల పాపం ఏమీ చేయడానికి అవకాశం లేకుండా పోయింది, దానికి అండదండలు లేకుండా పోయాయి.
అవును.
కానీ ఇవాళ పరిస్థితి మారిపోయింది. జగన్మోహన్ రెడ్డికి అండగా దండగా ఉంటారనుకున్న కేసీఆర్ ఇక్కడ ఓడిపోయాడు, జగన్మోహన్ రెడ్డి తను స్వయంగా ఓడిపోయాడు. ఇక్కడ కేసీఆర్ పార్టీ ఉంటుందో ఉండదో తెలీదు, జైలుకి పోకుండా ఉండగలుగుతాడో లేదో తెలియదు, జైలుకి పోయే పరిస్థితి కేసులు వెంటాడుతున్నాయి కదా. ఇప్పుడు సేమ్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, ఆ పార్టీ పరిస్థితి ఏంటన్నది అవగతం కాని పరిస్థితి, తనకు జైలుకి పోయే పరిస్థితి.
ఓకే.
సో వీరిద్దరి పరిస్థితి ఒకే రకమైన పరిస్థితిలో షర్మిల కొంచెం ఇప్పుడు దూకుడుగా వెళ్ళకపోతే తన ఆస్తులు తను రక్కించుకోలేదు. ఎందుకంటే తనని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, తనకి ఆస్తులు ఎవరైతే రాకుండా చేశారో వారు రాజకీయంగా దెబ్బతిన్నారు. ఇన్నాళ్ళు రాజకీయంగా స్ట్రాంగ్గా ఉండటం వల్ల, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండటం వల్ల, ఆర్థిక రాజకీయ బలం తోడుగా ఉండటం వల్ల పాపం ఇన్నాళ్ళు షర్మిల ఏం చేయలేకపోయింది. కానీ ఇవాళ పరిస్థితుల్లో మార్పు వచ్చేసింది. కాబట్టి ఖచ్చితంగా ఇటు చంద్రబాబు సహకారం, అటు రేవంత్ రెడ్డి సహకారం తీసుకొని ఖచ్చితంగా తనకి హక్కుగా రావాల్సినటువంటి, వారసత్వంగా రావాల్సినటువంటి, తండ్రి నుంచి సంక్రమించాల్సిన ఆస్తుల వారసత్వాన్ని తీసుకోవడానికి తను రెడీ అయిపోతుంది అనేటువంటి విషయం క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే ఓకే సో చూద్దాం ఇక భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిణామాలు ఉంటాయో. చాలా సీక్రెట్గా ఇదంతా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. వైఎస్ షర్మిల నేరుగా రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఈ ఆస్తులకు సంబంధించిన వ్యవహారం మొత్తం తన గోడును వెళ్ళబోసుకున్నట్టుగా తెలుస్తుంది. తన అన్న తనకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నాడో చెప్పుకున్నట్టు తెలుస్తుంది. సో ఇటు పార్టీ పరంగా కావచ్చు, లేదంటే న్యాయపరంగా తనకు రావాల్సిన వాటాకు సంబంధించి తనకు న్యాయం జరిగే విధంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి సో నాకు కొంత సహాయం అందించండి, మీ సహకారం నాకు ఈ సమయంలో కావాలని చెప్పి అడిగినట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించినట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. చూద్దాం ఇక భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది.